ములుగులో ఐదు వందల ఎకరాల్లో చెట్లు నేల కొరగడంపై మంత్రి సీతక్క ఆరా ములుగు అడవుల్లో సుడిగాలి వల్ల లక్ష చెట్ల వరకు నేళ్లకొరగాయి వందల ఎకరాల్లో నష్టం వాటిల్లింది వృక్షాలు కూలడంపై విచారణకు ఆదేశించాము డ్రోన్ కెమెరాల సహాయంతో జరిగిన నష్టాన్ని అంచనా వేయాలని ఆదేశాలు జారీ చేశాం నేడు సంఘటన ప్రాంతాన్ని సందర్శించి నివేదిక సిద్ధం చేస్తారు అడవిలో సుడిగాలి వచ్చింది కాబట్టి ప్రాణ నష్టం జరగలేదు సుడిగాలి గ్రామ వాళ్ళు సంభవించి ఉంటే పెను విధ్వంసం జరిగేది సమ్మక్క సార్లమ్మ తల్లుల దయ వల్లే సుడిగాలి ఊర్ల మీదకు మల్లలేదు తల్లుల ధీవలతో ప్రజలందరూ సురక్షితంగా బయటపడగలిగారు చెట్లు నేలకొడడంపై కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి మంచి సంచే ప్రత్యేక చర్యలు తీసుకోవాలి కేంద్రం నుంచి పరిశోధన జరిపించి కారణాలు గుర్తించాలి కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలి అడవి ప్రాంతంలో చెట్లను పెంచేలా ప్రత్యేక నిధులు మంజూరు చేయాలని మంత్రి సీతక్క అన్నారు ప్రత్యేక చొరవదీయాలు ఇలాంటి గాలులు కూడా ఎక్కడెక్కడ వీచే అవకాశం ఉందని వరదను లేదా వర్షపాతాన్ని ఎట్లయితే మనం చూస్తున్నామో ఇదొక స్పీడ్ విండ్ అనేది ఏమంటారు సుడిగాలి ఏదైతుందో దీని మీద ఒక పరిశోధనలు జరగాలి లేకుంటే ఊర్ల ఊర్లు ఆ గాలిలో కొట్టుకోపోయి ఇండ్ల కప్పు లేచిపోయి ఆ ఇండ్ల మీద ఉన్నటువంటి పెంకలు కావచ్చు లేదా ఇతరత్రమంటారు రేకులు కట్టాయి మనుషులకు కూడా ప్రమాదం జరిగే పరిస్థితి ఉంది కాబట్టి మేము ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంటు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ఈ యొక్క వర్షపాతం కానీ వరదలు కానీ రాష్ట్రంలో గతంలో ఎక్కడా లేనట్టుగా జరిగినటువంటి మేడారం ప్రాంతంలో జరిగినటువంటి చెట్ల గాలితో హననం ఈ గాలితో ఈ చెట్ల హననం జరిగింది కాబట్టి ఈ స్పీడ్ ఏదైతే సుడిగాలి ఉందో దీన్ని ఖచ్చితంగా అంచనా వేసి నష్టాన్ని పూర్చాలని కోరుకుంటూ ముఖ్యంగా మేమందరం అనుకుంటా ఉన్నాం ఆ గాలి ఊర్ల మీదకి వచ్చి ఉంటే మేడారం ప్రాంతము సమ్మక్కసార్లం ఏరియాలో ఉన్నటువంటి చుట్టూ గ్రామాలు ఒక్క ఊరు కూడా ఆనవాళ్ళు లేకపోయేదని ఈరోజు అది గుర్తు చేసుకుంటే భయంకరమైనటువంటి పరిస్థితి ఉంది ఆ తల్లుల దయ మూలంగా చెట్ల మించి గాలి వెళ్ళిపోయి ఊర్లు సేఫ్గా ఉన్నాయని అనుకుంటున్నాం ఈరోజు కాబట్టి ఇదొక ప్రత్యేకమైనటువంటి ఒక ప్రకృతి విలయం మనం గతంలో ఎప్పుడు చూడలేదు ఇప్పుడు చూస్తున్నాము దీని మీద ఖచ్చితంగా పరిశోధన చేయాల్సిన అవసరం ఉంది ఇది మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం అని తెలియజేస్తూ విధంగా అధికారులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అధికారులు కూడా ఇలాంటి గాలులు ఎక్కడెక్కడ వీచే అవకాశం ఉంది ఇవాళ వరదలు వచ్చినప్పుడే మనము ఎక్కడైతే వర్షం నిన్నటి నుంచి వస్తున్నటువంటి డ్రోన్ కెమెరాస్ ద్వారా వచ్చే విజువల్ చూస్తే నాట్ ఓన్లీ ఒక మేడారం రోడ్ లేదా ఈ హైవే మీద కానీ మొత్తం జంగల్లో మొత్తం ఈ సుడిగాలితోటి ఎట్లా నష్టం జరిగిందనేది బయటకు వస్తా ఉంది కాబట్టి సెంట్రల్ గవర్నమెంటు ఒక ప్రత్యేక దృష్టి పెట్టి ఈ మళ్ళీ రీప్లేస్ చేసుకోవడానికి అది నేషనల్ మన వైల్డ్ లైఫ్ ఏరియా వైల్డ్ లైఫ్ సాంచర్యా అది సో దాన్ని రకరకాల మంచి వనమూలిక వనమూలికలకు కూడా ఎఫెక్ట్ అయింది ఏళ్ళ నాటి చెట్లు కూడా మనం కోల్పోవడం జరిగింది ఆ ప్రాంతాన్ని మరిక్కన్నటువంటి కిషన్ రెడ్డి గారు అదే ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నటువంటి డ్రోన్ కెమెరా ద్వారా ములుగు నియోజకవర్గంలోని మరి తాడువాయి నుంచి మేడారం సమ్మక్క సార్లం వెళ్లే దారిలో లక్ష చెట్ల దాదాపుగా ఇప్పటి వరకు డ్రోన్ కెమెరా ద్వారా వచ్చిన అంచనా ఐదు వందల ఎకరాలలో డెబ్బై ఎనిమిది వేల చెట్లు ఆ గాలికి మొత్తం ముప్పై ఒకటో తారీఖు నాడు కురిసినటువంటి భారీ వర్షాలు మరొక రకమైనటువంటి సుడిగాలి సుడిగాలి రావడంతో డెబ్బై ఎనిమిది వేల ఓన్లీ డ్రోన్ కెమెరా కానీ చెట్టు నుంచి చెట్టు కౌంట్ చేస్తే అది లక్షలలో ఉండొచ్చు అనేది అనిపిస్తూ ఉంది దీన్ని మరి టొరండో అంటే ఒక రకమైనటువంటి సుడిగాలి వీచి ఇన్ని వందల ఎకరాల్లో చెట్లు మొత్తం కూడా నష్టపోవడం జరిగింది మరి వెంటనే మే నేను కానీ సంబంధిత లోకల్ కలెక్టర్ గారు డిఎఫ్ఓ ఎస్పీ మేమంతా కూడా దాన్ని పరిశీలించి మొన్న ఇది ఎంత నష్టం జరిగిందో డ్రోన్ కెమెరాల ద్వారా తీయాలని ఆదేశించడంతో ఈ రోజు నిన్నటి నుంచి అవి బయటికి రావడం జరిగింది ఈరోజు పీసీసీఎఫ్ గారు కూడా